Welcome to our channel. రెండు వేల పంతొమ్మిది జూన్ నెల పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మాసంలో నూతన గృహ సంబంధమైనటువంటి కార్యములన్నీ కూడా విజయవంతమవుతాయి. ఉద్యోగ వ్యాపార వ్యవహారముల వారికి ఎన్నో లాభాలు వస్తాయి. ధనాదాయం అద్భుతంగా ఉంటుంది. మిత్రుల నుంచి ఆశించిన తోడ్పాటు లభిస్తుంది. ప్రముఖుల నుండి ఆహ్వానాలను కూడా పొందుతారు. ఆస్తి వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కరించబడతాయి. వారసత్వపరమైన విషయాల కొరకు కుటుంబ పెద్దలను సంప్రదించవచ్చు. నూతన వ్యాపారాలు ప్రారంభించవచ్చు. క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారో వారికి స్థిరత్వం లభిస్తుంది. ఈ నెలలో ఈ రాశి వారికి కొన్ని కొన్ని బాధ్యతలు పెరిగే అవకాశం కూడా ఉంది. చేసేటటువంటి ప్రయాణాలన్నీ కూడా అనుకూలంగా సాగుతాయి. మాసం యొక్క మధ్యలో తృప్తికరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. పెట్టిన ప్రతి పనులను కూడా చాలా సులువుగా పూర్తి చేయగలుగుతారు. ఈ జూన్ నెలలో నాలుగు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో వాహనాల విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. జూన్ నెల మేషరాశి వారికి ఎన్నో అద్భుతమైనటువంటి ప్రయోజనాలను తీసుకురాబోతుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మాసంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలకు, ఉద్యోగంలో మార్పులకు, సంతాన ప్రయత్నాలకు, వ్యాపార పెట్టుబడులకు అత్యంత లాభదాయకమైనటువంటి పరిస్థితులు ఎన్నో కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ నెలలో ధనాదాయం చాలా అద్భుతంగా ఉంటుంది. బంధువుల యొక్క కలయిక మీలో ఎన్నో సంతోషాలను నింపుతుంది. ఇంటిలో ఎంతో ఆనందంగా గడుపుతారు. కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ రాశివారు పిల్లల విషయాలలో శ్రద్ధ వహించట చాలా అవసరం. మూడవ సోమవారం నుంచి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. వ్యాపార రంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును నిలబెట్టుకుంటారు. ఈ వృషభ రాశి వారు ఈ మాసంలో మంచి ఫలితాలనే పొందబోతున్నారు. ఈ మాసంలో ఆరు, ఏడు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై నాలుగు తేదీలు అంత అనుకూలమైనవి కావు. కాబట్టి ఏవైనా శుభకార్యాలు, మంచి పనులు ప్రారంభించేటప్పుడు ఈ తేదీలు లేకుండా చూసుకోండి. మిథున రాశివారు. ఈ మిథున రాశి వారికి ఈ జూన్ నెలలో వైవాహిక జీవనంలో కొన్ని ప్రత్యేక వ్యతిరేక సంఘటనలు కలిగే సూచనలు ఉన్నాయి.
బంధువర్గం వారితో కొన్ని కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపార వ్యవహారాలు సామాన్యంగానే ఉంటుంది. ధనాదాయం కూడా ఈ రాశి వారికి ఈ నెలలో సామాన్యంగానే ఉంటుంది. తరచుగా ప్రయాణాలు చేయవలసి రావచ్చు. పై అధికారులతో జాగ్రత్తగా ఉండవలెను. నూతన ఆలోచన విధానం అలవాటు చేసుకుంటారు. ఇతరుల అభిప్రాయాలకు విలువ ఇవ్వకుండా వలన కొన్ని సమస్యలు ఏర్పరచుకున్న సంఘటనలు కూడా మీలో కలుగుతాయి. కుటుంబపరమైన వ్యయం కొద్దిగా చేయి దాటిపోతుంది. రాజకీయ రంగం వారికి గౌరవ హాని సంఘటనలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. భూ సంబంధ క్రయ విక్రయాలు చేయవారికి ప్రభుత్వం వల్ల కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి ఈ నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో వీరి ధనాదాయం కూడా చాలా బాగుంటుంది. నూతన వ్యాపారాలు వల్ల ఎన్నో లాభాలు కలుగుతాయి. పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. దాన ధర్మాలు చేస్తారు. కుటుంబంలో కుటుంబంలో మాత్రం మీకు వ్యతిరేకంగా మార్పులు జరుగు సూచనలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ద్వితీయ, తృతీయ శనివారంలందు చేయు ప్రయాణాలలో ఆర్థిక నష్టములు ఏర్పడు సూచనలు అధికంగానే ఉన్నాయి. చివరి వారంలో తక్కువ ప్రయత్నంతో చక్కటి లాభాలను కూడా పొందుతారు. ఈ రాశి వారికి నెలలో వాహన సౌఖ్యం కూడా ఏర్పడుతుంది. నూతన పరిచయాల వలన వ్యక్తిగత జీవనంలో ఇబ్బందులు తప్పవు. దీర్ఘకాలిక సుఖవ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెలలో ఈ కర్కాటక రాశి వారికి ఆర్థికంగా బాగున్నప్పటికీ చిన్న చిన్న చికాకులు వస్తాయి. సింహరాశి వారు. సింహరాశి వారికి జూన్ నెలలో ప్రయత్నాలు సులువుగా ముందుకు సాగవు. పనులు వాయిదాలు పడుతూనే ఉంటాయి. నూతన ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. కుటుంబంలో కొద్దిపాటి అసంతృ అసంతృప్తికర సంఘటనలు కలిగే సూచనలు ఎక్కువగానే ఉన్నాయి. ఆస్తుల కోసం కలహాలు ఏర్పడే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ మాస మధ్యమంలో నేత్ర సంబంధమైనటువంటి సమస్య లేదా వాహన ప్రమాదం వల్ల గాయాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇరవైవ తేదీ తదుపరి నూతన సంబంధాలు, నూతన రంగంలో నిపుణత, విద్యారంగంలో పనిచేయ వారికి ప్రాముఖ్యత లభిస్తుంది. ఇరవై మూడు ముప్పై తేదీలలో అలంకరణ వస్తువుల కొరకు వ్యయం ఏర్పాటు ఇప్పుడు సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. కన్యా రాశి వారు. కన్యా రాశి వారికి ఈ నెలలో పనులు కొద్దిపాటి ఆటంకములతో పూర్తి అవుతాయి. మిత్రవర్గంలో ఒకరి వలన నష్టం కలుగుతుంది. ఉద్యోగ జీవనంలో ఆశ్చర్యకర సంఘటనలు కలుగుతాయి. ఒత్తిడితో కూడిన వాతావరణం వలన నిద్రలేమి సమస్య ఏర్పడుతుంది. వ్యాపారాదులు, ధనాదాయం కూడా అంతా కూడా ఈ నెలలో మిశ్రమంగానే ఉంటుంది. ఈ మాసంలో పదవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించటం ఎంతైనా మంచిది.
పెద్దలకు శిరోవేదన అధికమగు సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మాసంలో రెండు, మూడు, ఐదు, పది, పదమూడు, పంతొమ్మిది తేదీలు అంత అనుకూలమైనవి కావు. తులారాశి వారు తులారాశి వారికి జూన్ నెలలో ఒక వివాదం ఏర్పడటం వలన మానసిక వ్యాకులతకు సూచనలు కలవు. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఆరోగ్యం సహకరించును. ఈ మాసంలో తృతీయ వారం బాగుంటుంది. వ్యాపార వ్యవహారాల్లో విజయాన్ని ఏర్పడతాయి. నూతన ఆదాయ మార్గాలు ఎన్నో లాభిస్తాయి. ఉద్యోగ జీవనంలో స్థానచలనం ఆశిస్తున్న వారికి కోరుకున్న స్థానచలనం ఏర్పడుతుంది. సంఘంలో విశేషమైనటువంటి గౌరవం ఏర్పడుతుంది. ఎన్నో సన్మానాలను పొందుతారు. ఈ తులారాశి వారికి జూన్ నెల అద్భుతంగా ఉండబోతుంది. వృశ్చిక రాశివారు వృశ్చిక రాశి వారికి జూన్ నెలలో ధనాదాయం బాగుంటుంది. ఆశించిన ధనభాగ్యములు పొందుతారు. పాత బాకీలన్నీ కూడా వసూలు అవుతాయి. ఉద్యోగ జీవులకు మంచి ప్రోత్సాహవంతమైనటువంటి కాలం. కుటుంబ సభ్యుల సహకారంతో పనులు పూర్తి అగుట సంతృప్తిని కలగచేయును. ఈ మాసంలో పుణ్యక్షేత్ర సందర్శన లేదా ఆధ్యాత్మిక గురువులతో పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయ రంగంలోని వారికి అపవాదులు లేదా ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశికి చెందిన స్త్రీలకు బాధ్యతలు పెరుగుతాయి. ఈ నెలలో ఐదు, తొమ్మిది, పది, పద్నాలుగు, ఇరవై, ఇరవై ఐదవ తేదీలు అంత అనుకూలమైనవి కావు. ధనుసు రాశివారు ధనుసు రాశి వారికి జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మాసంలో ఈ రాశి వారికి ధనాదాయం అనేది వృద్ధి చెందుతుంది. కుటుంబ సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. వివాహ ప్రయత్నాలు కష్టం మీద విజయవంతమవుతాయి. నూతన వ్యాపార విస్తరణకు ఇది ఒక మంచి కాలమనే చెప్పవచ్చు. ఆశించిన విధంగా బంధువుల, స్నేహితుల సహాయ సహకారాలన్నీ కూడా ఈ రాశి వారికి లభిస్తాయి. తొమ్మిది నుంచి పదిహేడవ తేదీ మధ్య తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతం అగు సూచనలు ఎక్కువగానే ఉన్నాయి. కోర్టు కేసులకు సంబంధించిన వ్యవహారాలలో స్థిరమైన ఆలోచనలతో పరిష్కారం లభించును. సంతానానికి సంబంధించిన అభివృద్ధి వార్తలు ఆనందాన్ని కలుగచేయును. పర్యాటక రంగంలో పనిచేయ వారికి ఈ మాసంలో అతి చక్కటి అభివృద్ధి లభిస్తుంది. ఈ మాసంలో ఈ ధనుసు రాశి వారికి ధనంకు లోటు ఉండదని చెప్పవచ్చు. ఈ నెలంతా కూడా ఈ రాశి వారికి ఎన్నో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుచేయును. మకర రాశి వారు మకర రాశి వారికి ఈ నెలలో కుటుంబ సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ధనాదాయం వీరికి ఈ నెలలో సామాన్యంగా ఉంటుంది. వ్యయం కొద్దిగా అంచనాలను మించును. పెరిగిన శారీరక శ్రమ వలన ఆరోగ్యం మందగిస్తుంది. గృహ నిర్మాణ లేదా నూతన గృహ సంబంధ విషయాలలో అనుకూలంగా ఉంటుంది.
ప్రథమ వారంలో ఉద్యోగ స్థానచలన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. స్నేహితుల వలన వ్యాపార విస్తరణకు అవకాశాలు ఏర్పడతాయి. చివరి వారంలో కుటుంబంలోని పెద్దలకు ఆరోగ్య సమస్యలు, విద్యార్థులకు కొంచెం కష్టకాలమని చెప్పవచ్చు. కుంభరాశి వారు కుంభరాశి వారికి ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ జూన్ నెలలో ధనాదాయం ఈ రాశి వారికి సామాన్యంగానే కనిపిస్తుంది. సంతాన ప్రయత్నాలు ఫలించు గ్రహగతులు కలవు. వ్యాపారాదులు సామాన్యంగానే ఉంటాయి. భాగస్వామ్య వ్యవహారాలకు ఇది ఒక మంచి కాలమని చెప్పవచ్చు. ఈ మాసంలో ఈ రాశి వారికి శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు ఎన్నో బాధలను కలిగిస్తాయి. ఈ నెలలో వచ్చే తృతీయ వారంలో ఏదో ఒక విషయంలో మనస్థిమిత లోపించు పరిస్థితులు కలవు. ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. కార్యదీక్ష లోపిస్తుంది. ఈ నెల చివరికి పరిస్థితుల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఈ జూన్ నెలలో ఎనిమిది, పదకొండు, పదిహేను, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది తేదీలు అంత అనుకూలమైనవి కావు. మీనరాశివారు మీనరాశి వారికి ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ జూన్ నెలలో ఈ రాశి వారికి వీరి యొక్క ధనాదాయం సామాన్యంగానే ఉంటుంది. మీనరాశి వారికి ఈ నెలలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ మార్పిడి ప్రయత్నాలు, స్థానచలన ప్రయత్నాలు చేయవారికి ఎన్నో లాభాలు సిద్ధిస్తాయి. విదేశీ వ్యవహారాలలో మాత్రం ఆటంకాలు ఎదురవుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించుటకు ఇది ఒక మంచి కాలమని చెప్పవచ్చు. నూతన ఆదాయ మార్గాల కొరకు చేయు ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. కొత్త ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. బంధువుల, స్నేహితుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు ఎన్నో కూడా ఏర్పడతాయి. పరిస్థితులకు తగిన విధంగా మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు. నూతన పదవులు లభించడానికి గ్రహ బలాలు అనుకూలంగా ఉన్నాయి. తృతీయ, చతుర్థ వారాలలో శుభకార్యాలందు లేదా కుటుంబంలో కులాసాగా గడుపుతారు. సోదరి వర్గానికి మీ సలహాలు, ఆర్థిక సహకారం అవసరమగును. అన్ని అడ్డంకులను కూడా తొలగించుకొని గృహ ఆరంభ పనులు చేపడతారు లేదా గృహానికి నూతన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.